నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన వెడల దాన్ని పెరికి దాన్ని పారవేయాలి. ఎప్పుడైతే నీ కళ్ళు పాపం చేస్తాయో ఆ పాపం చేసినప్పుడు తీసేసి పడేసేయాలి. తీసి పడేయకపోతే నరకానికి వెళ్తామని వాక్యం చెప్తుంది. అయినా సరే క్రైస్తవులు ఎవ్వరు కూడా ఈ వాక్యాన్ని పట్టించుకోరబ్బా. కుడి కన్ను, కుడి చెయ్యి, కుడి కాలు ఎవరు పట్టించుకోరు. పట్టించుకోరు కాబట్టి భయంకరమైన పరిస్థితులు వస్తాయి. అవునా? నా బాధ ఏంటంటే క్రైస్తవ్యంలో ఆ నమ్మకం కలగాలి అంటే కనుక మనుషులు వాళ్ళు పాపం చేసి ఆ పాపం వాళ్ళు వాళ్ళు నాశనం అయిపోయి వాళ్ళు నాశనం అయిపోవడం కాకుండా ఇంకొక పది మంది నాశనం చేసేసి ఇది ఆగితే గాని ఇది ఆగితే గాని అంటే మనం ఎక్కువ ప్రయత్నం చేయాలి. ఏం ప్రయత్నం చేయాలి? పాపము మన ద్వారా జరగకుండా, పాపము మన మధ్యలో జరగకుండా, పాపం మనతో జరగకుండా, పాపం మన చుట్టూ వాళ్ళకి అంటించకుండా. కనీసం నా ఇంటెన్షన్ ఏంటంటే చుట్టూ వాళ్ళకి అంటించకుండా, చుట్టుపక్కల వాళ్ళకి అంటే ఫస్ట్ ప్రయారిటీ అది ఇవ్వండి. కనీసం ఒక త్రాగుబోతోడు ఉన్నారు, త్రాగే వాళ్ళు ఉన్నారనుకోండి, నీ త్రాగుడు ఎవ్వరికి అలవాటు చేయకు చచ్చిపోయే వరకు. ఒకవేళ నువ్వు అలాగే త్రాగుతూ చచ్చిపోతే, చచ్చిపోయిన తర్వాత నీ దృష్టిలో పరలోకి వెళ్తానంటే పరలోకి వెళ్ళి ఎక్కడికైనా అది నీ ఇష్టం, కానీ దేవుడు చూసుకుంటాడు. కానీ కానీ ఎవ్వరికి అంటించబాక ఈ నిర్ణయం తీసుకోండి. ఒకవేళ ఇల్లీగల్ రిలేషన్ ఎవరికైనా ఉంటే నేనున్నాను కాబట్టి ఇంకొకరు కూడా ఉండాలనే దరిద్రమైన ఆలోచన ఆపేసి ఎవరిని అందులోకి లాక్కుండా ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. లైవ్ లో ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే కోరుకుంటున్నాను ఇట్లా. దీనివల్లే ఏమవుతుందంటే మీరు ఏదైతే ఆశిస్తున్నారో, నేను ఒక్కడే నేను ఒక్కదాన్ని ఇలా ఉంటే కదా అందరూ ఉంటే పాటు నువ్వు ఆశిస్తున్నావో, ఇది కాస్త ఏమవుతుందంటే నమ్మకం చచ్చిపోతుంది దేవుడి మీద, నమ్మకం చచ్చిపోతుంది నీతి మీద, నమ్మకం చచ్చిపోతుంది పవిత్రత మీద. అసలు నమ్మకం చచ్చిపోతుంది. దేవుడు ఉన్నాడంటారు, కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు అందరూ ఎలాగున్నారు, ఇంకా లేనట్టే కదా. నాలాంటి చెప్తాడు, ఏమండి దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే పరిశుద్ధత ఇస్తాడు, పవిత్రత ఇస్తాడు, నీతి ఇస్తాడు, శరీరాన్ని కూడా తాగుతాడు, శరీరాన్ని కూడా ముడతాడని నేను చెప్తే ఇందులో ఒక్కడు కూడా అది ఫాలో అవ్వకపోతే, ఒక్కడు కూడా అది పొందుకోకపోతే నా మాట వ్యర్థమైపోతుంది, వాక్యం వ్యర్థమైపోతుంది, దేవుడే దేవుని యొక్క మహిమే వ్యర్థమైపోతుంది, వాళ్ళందరూ కూడా దేవుని అవమానపరుస్తారు. ఆ నమ్మకం చచ్చిపోకుండా ఉండాలంటే కాపాడాలి.